ఈ రోజున దేవి భాగవతంలోని కథలను గురించి తెలుసుకుందాము. పూర్వము త్వష్ట ప్రజాపతి దేవతలందరిలోకి గొప్పవాడు, గొప్ప తపస్సు చేసిన వాడును అయినటువంటి ఆయన ఇంద్రుడిపై ద్వేషంతో మూడు తలలు గల విశ్వరూపుణ్ణి సృష్టి చేశాడు. అప్పుడు విశ్వరూపుడు పెరిగి పెద్దవాడవుతూ మూడు తలలతోనూ మూడు వేరువేరు పనులు చేస్తూ ఉంటే మునులందరూ కూడా మెచ్చుకునేవారు. అతను ఒక నోటితో వేద పఠనం చేసేవాడు, మరొక నోటితో సోమపానం చేసేవాడు, మరియు మూడో ముఖంతో ప్రపంచంలో జరుగుతున్నదంతా కూడా గమనించేవాడు. అలాంటి విశ్వరూపుడు పంచాగ్నుల మధ్య తపస్సు చేశాడు. అలా ఒంటికాలి మీద చలికాలం నీటిలోనూ వేసవిలో అగ్నుల మధ్య నిలబడి నిరాహారుడై తపస్సు చేయటం చూసి అతను తన పదవిని కాజేయటానికి చూస్తున్నాడు అనుకుని తన తపస్సును భగ్నం చేయమని నిశ్చయించి ఇంద్రుడు అప్సరసలను పంపాడు. వాళ్ళ శృంగార చేష్టలు వృత్రుడి మీద ఏమాత్రం కూడా పనిచేయలేదు. అలా వాళ్ళు ఇంద్రుడి వద్దకు వెళ్ళి వృత్రుడి తపస్సు చెడగొట్టడము తమ శక్తికి మించిన పని అని చెప్పారు. ఇంద్రుడు మహాత్ముడైనటువంటి ఆ విశ్వరూపుణ్ణి చంపటానికి నిశ్చయించాడు. అది ఎటువంటి మహాపాతకమో కూడా అతను ఆలోచించలేదు. అలా ఐరావతాన్ని ఎక్కి విశ్వరూపుడు తపస్సు చేస్తూ ఉన్నటువంటి తపస్సమాధిలో ఉన్న చోటికి వెళ్ళి ఆయన మీద వజ్రాయుధాన్ని ప్రయోగించి చంపాడు. తన పుత్రుణ్ణి ఇంద్రుడు హతమార్చాడని తెలుసుకుని విని త్వష్ట ప్రజాపతి మండిపడి అధర్వణ మంత్రాలతో అగ్నిని అర్చించి వ్రేల్సేసరికి అగ్నిహోత్రుడికి తీసిపోకుండా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఒక కొడుకు పుట్టాడు. అతన్ని చూసిన త్వష్ట ప్రజాపతి, నీ పేరు వృత్రుడు, వేదతత్వము తెలిసినవాడు, మూడు తలలు గలవాడు అయినటువంటి మీ అన్నను చంపిన ఇంద్రుణ్ణి హతమార్చడానికి నువ్వు పుట్టావు, కాబట్టి ఆ పని చెయ్యి అని వృత్రుడితో అని రకరకాలైనటువంటి ఆయుధాలు తయారు చేసి ఇచ్చి రథం కూడా ఇచ్చి మంచి ముహూర్తాన బ్రాహ్మణాశీర్వాదాలతో సహా ఇంద్రుణ్ణి చంపటానికి పంపించాడు. దేవేంద్రుణ్ణి హతమార్చటానికి వృత్రుడు వస్తున్నాడు అని విని మునులు, యక్షులు, దేవతలు అందరూ కూడా కంగారుగా పారిపోయారు. అలా ఇల్లు వాకిళ్ళు విడిచి పారిపోతూ ఉన్నటువంటి దేవతలను చూసి ఇంద్రుడు విచారంతో తన సేవకులను పిలిచి లను, ఆదిత్యులను, వసువులను, దిక్పాలకులను కూడా విమానాల మీద యుద్ధానికి రమ్మని పిలవండి అని అన్నాడు. ఇంద్రుడు బృహస్పతిని కూడా తన ఏనుగు మీద ఎక్కించుకుని యుద్ధానికి తరలాడు. అతని వెనుక ఆ ఆయుధాలతో సహా దేవతలు కూడా వెళ్ళారు. అప్పుడు వృత్రుడు కూడా దానవ సేనలు వెంటబెట్టుకుని వచ్చాడు. ఈ విధంగా ఉభయ పక్షాలు కూడా మానస సరస్సుకు ఉత్తరాన ఉన్న పర్వతం మీద యుద్ధానికి దిగారు. నూరు సంవత్సరాల పాటు యుద్ధం సాగింది. దీని మూలంగా లోకాలన్నీ కూడా బాధపడ్డాయి. ముందు వరుణుడు పారిపోయాడు. ఆ తర్వాత క్రమంగా వాయుగణాలు, యముడు, కాంతి సృజించిన అగ్ని కూడా నిష్క్రమించారు. ఇంద్రుడు పలాయనం చెయ్యక తప్పలేదు. దేవతలందరినీ కూడా జయించి వృత్రుడు తండ్రి వద్దకు వెళ్ళి నమస్కారం చేసి అందరూ కూడా ఓడి భయపడి పారిపోయారు. భయపడ్డ వాళ్ళు అని ఎవరినీ కూడా చంపలేదు. ఇంద్రుడు కాలి సత్తువ కొద్దీ కూడా పరిగెత్తిపోయి అతని ఏనుగును తీసుకుని వచ్చాను, దీన్ని నువ్వు కానుకగా తీసుకో, ఇంకా ఏం చేయాలో చెప్పు, ఎంత కష్టమైనా కూడా చేస్తాను అని అన్నాడు. తర్వాత వృత్రుడు తండ్రి వద్ద సెలవు పుచ్చుకుని క్రోధావేశంతో గంధమాదన పర్వతం మీదకి వెళ్ళి గంగలో స్నానాలు చేస్తూ గర్భచాప మీద ఉండి అన్ని రకాల ఆహారం కూడా త్యజించి యోగాన్ని అవలంబించి మునులకు అద్భుతమైన అనిపించేలాగా చే బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. అప్పుడు వృత్రుడి తపస్సుకు బ్రహ్మ సంతోషించి ప్రత్యక్షమై ఇంకా నీ తపస్సును చాలించి నీకు ఏం వరం కావాలో అడుగు అన్నాడు బ్రహ్మదేవుడు. అప్పుడు వృత్రుడు బ్రహ్మకు చేతులు జోడించి, దేవా, ఇదివరకే ఇంద్ర పదవిని సంపాదించి ఎంతో సంతోషించాను. ఇవాళ నీ దర్శన భాగ్యం లభించటము అంతకంటే ఎంతో ఎక్కువ కదా, ధన్యుణ్ణి. నేను కోరిన వరము ఇయ్యదలిస్తే లోహాల వల్ల కానీ, కర్రల వల్ల కానీ, ఎండిన ఎండని వెదురు వస్తువులతో కానీ మరియు ఇతర ఆయుధాల చేత కానీ నాకు చావు లేకుండా వరం ఇయ్యి. మరియు యుద్ధం సాగిన కొద్దీ కూడా నా శక్తి పెరిగేటట్లుగా వరం ఇయ్యి అని అన్నాడు. బ్రహ్మదేవుడు అతని కోరిన వరాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. అప్పుడు వృత్రుడు పరమానందంతో తన తండ్రి దగ్గరకు తిరిగి వెళ్ళి జరిగినదంతా కూడా ఆయనకు చెప్పాడు. త్వష్ట ప్రజాపతి అన్నాడు, నాయనా, నీకు శుభము. నీ అన్న విశ్వరూపుణ్ణి అకారణంగా చంపి బ్రహ్మహత్యా పాతకం మెడకు చుట్టుకుని ఉన్న ఆ ఇంద్రుణ్ణి ఇప్పుడు నిర్భయంగా చంపేయి అని అన్నాడు త్వష్ట. ఇంద్రుణ్ణి నిర్మూలించమని త్వష్ట చెప్పిన మీదట వృత్రుడు రథం ఎక్కి గొప్ప సేనను వెంటబెట్టుకుని యుద్ధానికి బయలుదేరాడు. ఇంద్రుడు మరొకసారి వృత్రుడితో యుద్ధం చేయటానికి సిద్ధపడ్డాడు. అలా ఇంద్రుడికి వృత్రుడికి గొప్ప యుద్ధం జరిగింది. యుద్ధ కాలము చాలా దీర్ఘకాలం సాగిన మీదట ఇంద్రుడు పూర్తిగా ఓడి దిక్కులేని వాడయ్యాడు. వృత్రుడు అమరావతికి వచ్చి అక్కడి సకల సంపదలను కూడా స్వాధీనం చేసుకున్నాడు. తన కొడుకు స్వర్గానికి రాజు కావటం చూసి త్వష్ట ఎంతో సంతోషపడ్డాడు. దేవతలు యజ్ఞభాగాలు పోగొట్టుకుని పుట్టలు పట్టిపోయారు. అలా దేవనగరము రాక్షస నగరమైంది. అప్పుడు దేవతలంతా కూడా కలిసి శివుడికి తమ గోడును చెప్పుకున్నారు.
శరణు వేడుకుంటూ ఉన్నాము, మమ్మల్ని కాపాడాలి ప్రభు అని అన్నారు వాళ్ళు. పరమేశ్వరుడు మామూలు ధోరణిలో దేవతలతో మనం బ్రహ్మను వెంటబెట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు పోదాము, అతనే వృత్తుణ్ణి చంపుతాడు అని అన్నారు. అలా అందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళారు. విష్ణువు వారికి దర్శనమిచ్చి మీరంతా కూడా ఇలా వచ్చారు, ఏమిటి విశేషం అని అడిగాడు. అప్పుడు దేవతలంతా కూడా తమ కష్టాన్ని చెప్పుకున్నారు. వారితో శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, అవును, మీకు వచ్చిన కష్టం నాకు తెలుసు. వృత్రుడికి ఇంద్రుడికి స్నేహం కలిగించండి. నేను వజ్రాయుధంలో అదృశ్యంగా ఉండి మీకు సహాయపడతాను. సమస్త కోరికలు తీర్చగల ఆ జగజ్జనని ప్రార్థించినట్లయితే ఆమె తన యోగమాయతో సహాయపడుతుంది. ఆమె మాయకు లోబడి వృత్రుడు ఇంద్రుని చేతిలో సస్తాడు. మీరు కూడా ఆమె సహాయంతో వృత్రుణ్ణి చంపండి సలహా ఇవ్వడంతో దేవతలంతా కూడా కలిసి కల్పవృక్షాలతో కూడిన మేరు పర్వతం మీదకి వెళ్ళి మహాదేవిని ధ్యానించారు. అలా వాళ్ళు ఆ మహాదేవిని తమకు లోగడ సహాయపడి మహిషాసురుణ్ణి, శుంభ నిశుంభులను మరియు ఇతర రాక్షసులను కూడా ఎలా చంపింది చెప్పి, తల్లి, ఈ వృత్తుడు నీకు కూడా శత్రువే అయి ఉండాలి, లేకపోతే నీ భక్తులమైన మమ్మల్ని ఇలా ఎందుకు హింసల పాలు చేస్తాడు అని అన్నారు. వారి పొగడ్తలకు సంతోషించిన మహాదేవి వివిధ ఆభరణాలతో, మూడు కళ్ళతో, నాలుగు చేతులతో, దివ్యమైన ఆయుధాలతో, రక్తచందనము గల పట్టు వస్త్రాలు ధరించి వారి ఎదుట ప్రత్యక్షమైంది. ఆమె వారికి సహాయం చేస్తాను అని మాట ఇచ్చి అంతర్ధానమైంది. అలా దేవతలు కూడా పడి తిరిగి వచ్చి ఇంద్రునితో స్నేహానికి ఒప్పించడానికి మునులను వృత్రుడి వద్దకు పంపించారు. మునులంతా కూడా వృత్రుడి వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, ఓ వృత్త, నువ్వు మహాయోగ్యుడవే, ఇంద్రుడు కూడా గొప్పవాడు అనిపించుకున్నవాడే. అలాంటప్పుడు మీరిద్దరూ కూడా స్నేహంగా ఉంటే వేరే చెప్పాలా? ఇంద్రుడు నీతో స్నేహ ప్రమాణం చేస్తాడు, నువ్వు కూడా అలాగే చెయ్యి అని మీకు మధ్యవర్తులుగా ఉంటారు అనగానే దానికి వృత్తుడు, మీరంటే నాకు గౌరవమే, మీ మాట తీసివేయలేను. అయితే పాపాత్ముడు బ్రహ్మ హంతకుడు అయినటువంటి ఇంద్రుణ్ణి ఎలా నమ్మగలను అని అన్నాడు. దానికి మునులంతా కూడా, ఎవడి ద్రోహము వాణ్ణే కట్టి కుడుపుతుంది. ఘోరమైన బ్రహ్మహత్యా పాతకానికి, కళ్ళు తాగిన పాపానికి ప్రాయశ్చితం ఉన్నది, కానీ మిత్రద్రోహానికి ప్రాయశ్చితం లేదే. అందుచేత నువ్వు ఇంద్రుడు కూడా ప్రమాణపూర్వకంగా స్నేహం చేసుకోవచ్చు అని అన్నారు. తడిదానితో గాని, పొడిదానితో గాని, రాతితో గాని, కర్రతో గాని, కఠినమైన వజ్రంతో గాని, పగలు గాని రాత్రి గాని దేవతలు వారి అధిపతి అయినటువంటి ఇంద్రుడు నన్ను చంపకూడదు, ఇందుకు అభ్యంతరం లేకపోతే మీరు కోరినట్లుగా ఇంద్రునితో స్నేహం చేయగలను అని అన్నాడు వృత్రుడు. మునులు ఈ మాట తీసుకుపోయి ఇంద్రునితో చెబితే అతను సరేనన్నాడు. అలా ఇంద్రుడు వృత్రుడి నియమానికి అగ్నిసాక్షిగా ఒప్పుకున్నందున మాటను నమ్మి వృత్రుడు ఇంద్రునితో స్నేహం చేశాడు. ఇద్దరూ కలిసి స్నేహంగా కలిసి తిరిగారు. ఒక ఒకసారి సముద్ర తీరాన నందనవనంలోనూ సంచరించారు. అప్పుడు వృత్రుడు పడ్డాడు. కానీ ఇంద్రుడు మాత్రము వృత్రుడిని చంపడానికి సరైన అవకాశం కోసము ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఒకనాటి సంధ్యవేళ ఇంద్రుడు వృత్రుడు కలిసి సముద్ర తీరాన తిరుగుతూ ఉన్నారు. రాత్రి కాదు, పగలు కాదు. అంతేకాక వృత్రుడు ఒంటరిగా ఉన్నాడు. అందుచేత ఇంద్రుడు వృత్రుడిని చంపటానికి ఇదే అదను అనుకుని విష్ణువును తలుచుకున్నాడు. శ్రీ మహావిష్ణువు వచ్చి అదృశ్యంగా వజ్రాయుధంలోకి ప్రవేశించాడు. ఇంద్రుడికి సముద్రపు నురుగు కనిపించింది. అది తడిది కాదు, పొడిది కాదు, ఏ విధమైన ఆయుధము కాదు. కాబట్టి ఇంద్రుడు దేవిని కూడా తలుచుకున్నాడు. ఆ దేవి తన అంశమును ఆ నురుగులో ప్రవేశపెట్టింది. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని నురుగుతో కప్పి వృత్రుడి మీద బలంగా విసిరాడు. ఆ దెబ్బతో వృత్రుడు కొండ విరిగి పడినట్లుగా పడి అప్పటికప్పుడు ప్రాణాలు వదిలాడు. శత్రుభయం తీరిపోయిన ఇంద్రుడు ఆనందంగా అమరావతికి తిరిగి వచ్చి మునుల నుంచి స్తోత్రాలు పొందుతూ మహాదేవికి ఉత్సవం చేయించి నందనోద్యానవనంలో రత్నమయమైన ఆలయాన్ని దేవికి కట్టించి ప్రతిష్ఠించాడు. దేవి భాగవతంలోని రంభుడు కరంభుడు కథ గురించి తెలుసుకుందాము. మానవుడి కొడుకులు రంభుడు కరంభుడు అనేవాళ్ళు తమకు పిల్లలు లేని కారణంగా చాలా కాలము తీవ్ర తపస్సు చేశారు. అయితే కరంభుడు తీర్థంలో మునిగి తపస్సు చేశాడు. రంభుడు ఒక చెట్టు మీద ఎక్కి కూర్చొని తపస్సు చేశాడు. అప్పుడు ఇంద్రుడు మొసలి రూపంలో పంచనదంలో ప్రవేశించి కరంభుణ్ణి చంపివేశాడు. అలా తన తమ్ముణ్ణి చావుకు రంభుడు శోకావేశంతో అగ్నిహోత్రుడికి తన తల తల అర్పించడానికి చేత్తో కత్తి ఎత్తాడు. అప్పుడు అగ్ని ప్రత్యక్షమై, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నావు? దానివల్ల ఇహమా పరమా? నీ తపస్సు చూసి నేను సంతోషించాను, కోరుకో వరం ఇస్తాను అని అన్నాడు. దేవా, నా నీకు నా మీద అనుగ్రహం ఉంటే నాకు అజేయుడైన ఒక కొడుకుని ఇయ్యి. వాడు కామరూపి, దేవతలకు గాని దానవులకు గాని జయించరాని వాడుగా ఉండాలి అని అన్నాడు రంభుడు. అలాగే అవుతుంది అని అగ్నిహోత్రుడు అదృశ్యమయ్యాడు. అప్పుడు రంభుడు తిరిగి వస్తూ యక్షుల అధీనంలో ఉన్నటువంటి ఒక అందమైన ప్రదేశంలో ఒక గేదెను చూశాడు. ఆ మహిషి వెంట పాతాళానికి వచ్చేసింది. అక్కడ ఆ మహిషిని మరొక మహిషం వెంట వెంటబడింది. అది చూసి రంభుడు ఆగ్రహావేశంతో దాన్ని కొట్టాడు. ఆ మహిషము అంటే దున్నపోతు రంభుణ్ణి తన కొమ్ములతో పొడిచి పైకెత్తి చంపేసింది.
అది చూసిన మహిషి రంభుడితో పాటు చితిమంటల్లో కాలిపోయింది. అలా ఆ మంటల నుంచి ఇద్దరు రాక్షసులు వెలువడ్డారు. అలా ఒకడు మహిషుడు, ఇంకొకడు రక్తబీజుడు. రాక్షసులంతా కూడా కలిసి మహిషాసురుణ్ణి తమ రాజుగా ఎన్నుకున్నాడు. మహిషుడు కాంచన పర్వతం మీద గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని, మహాత్మా, నాకు చావు లేకుండా వరమియ్యి కోరాడు. దానికి బ్రహ్మదేవుడు, పుట్టిన వాళ్ళంతా కూడా చావక తప్పదు, చచ్చిన వాళ్ళు పుట్టక తప్పదు. చావకుండా నీకు వరం ఎలా ఇవ్వగలను? భూమికి, సముద్రానికి, కొండలకు సైతము నాశనం ఉన్నది కదా. చచ్చిపోవటానికి అవకాశం వదిలి వరం కోరుకో, అలాగే ఇస్తాను అని అన్నాడు. ఆ మహిషుడు, ఆడది ఎలాగూ నన్ను చంపలేదు గనుక దేవతలలో గాని, దానవులలో గాని, మానవులలో గాని ఏ పురుషుడి చేత కూడా నాకు చావు లేకుండా అనుగ్రహించు అని బ్రహ్మదేవుణ్ణి కోరాడు. బ్రహ్మదేవుడు అలాగే నీకు అయినా సరే మూలంగానే చావు వస్తుంది అని బ్రహ్మ అప్పుడు వెళ్ళిపోయాడు. ఈ వరం పొంది ఉన్న మదంతో మహిషుడు స్వర్గాన్ని ఆక్రమించాలి అన్న ఉద్దేశంతో యుద్ధానికి సన్నద్ధం కావడం సేవకుణ్ణి పిలిచి ఇంద్రుణ్ణి హెచ్చరించి రమ్మని పంపాడు. అప్పుడు వాడు వెళ్ళి ఆ మాట ఇంద్రుడికి చెప్పాడు. ఇంద్రుడు ఆవేశంతో దిక్పాలకులకు సమాచారపరిచి ఇలా అన్నాడు. రంభుడి కొడుకు మహిషుడు బ్రహ్మ వల్ల వరాలు పొందిన మదంతో యుద్ధానికి సేనలను సన్నద్ధం చేస్తూ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. వాడు స్వర్గాన్ని జయిస్తాడట. మహిషుడికి సేవకుడిగా మరి యుద్ధమే చేస్తావో తేల్చుకోమని వాడి దూత వచ్చి చెప్పిపోయాడు. అందుచేత మనం ఏం చెయ్యాలో తేల్చండి. శత్రువు ఎంత బలవంతుడైనా కూడా క్షమించరాదు. జయాపజయాలు దైవాధీనమే అయినా కూడా ప్రయత్నం మాత్రం మానరాదు. సంధించే చేసుకోవటం మంచిదే, కానీ ఇలాంటి దుర్మార్గుడితో సంధి విషమిస్తుంది. యుద్ధం చెయ్యాలి అన్నా మన బలాలు శత్రుబలాలు సరిగా అంచనా వేయవలసిన ఉంటుంది. అందుకు ఒక మనిషిని పంపుదాము. ఇంద్రుడు పంపిన దూత వెళ్ళి త్వరగా తిరిగి వచ్చి మహిషుడి బలాలను గురించి చెప్పేసరికి ఇంద్రుడు విస్మరి విస్మయం చెంది పురోహితుడైనటువంటి బృహస్పతిని, మహిషుడు అంతులేని సేనలతో మన మీదికి వస్తూ ఉన్నాడు, ఏమిటి ఉపాయం అని అడిగాడు. ఇంద్రుని కంగారు చూసి బృహస్పతి, అపాయం ఎదురైనప్పుడు ధైర్యం విడిచిపెట్టరాదు, కాబట్టి ధైర్యంగా ఉండు, ఇది కాకుండా ఉండదు, అయినా కూడా నా శాయశక్తులా ప్రయత్నం చెయ్యి కదా. మహర్షులు మోక్షం కోసము తపస్సు చేస్తారు. అచ్చంగా ఆ పరమాత్ముని నమ్ముకుంటే పని జరగదు. మన ప్రయత్నం చేసినా ఫలితం కలగకపోతే అది దైవికం అని అన్నాడు. అయితే దానికి ఇంద్రుడు, దేవా, ప్రయత్నించక పని జరగదు. పండితులకు విజ్ఞానము, బ్రాహ్మణులకు తృప్తి ఎలాగో రాజులకు శత్రు సంహారం అలాగూ. నువ్వు అనుకూలంగా సలహా ఇస్తే నేను యుద్ధ ప్రయత్నం చేస్తాను. నాకు నువ్వు వజ్రాయుధానికి సహాయులు అన్నారు. బృహస్పతి అన్నాడు ఇంద్రునితో, నేను నిన్ను యుద్ధం చెయ్యమని గాని లేదా వద్దని కానీ సలహా చెప్పను. మీ మీ బుద్ధికి తోచిన ఉపాయాలు ఆలోచించండి అని అన్నాడు. ఇంద్రుడు బ్రహ్మను శరణు కోరి, మహిషుడు అనేవాడు స్వర్గం మీదకి సైన్యంతో దండెత్తి వస్తూ ఉన్నాడు. వాడి నుంచి నాకు చాలా భయం కలుగుతున్నది. నా దురవస్థ చూడు అని అన్నాడు. ఇంద్రుడి మాటలు విని బ్రహ్మ, మనం శివుణ్ణి విష్ణువును వెంటబెట్టుకుని యుద్ధం చేయటం మంచిది. ముందుగా కైలాసానికి పోదాం అని అన్నాడు. అలా ఇద్దరూ కలిసి శివుడి వద్దకు వెళ్ళి సంగతిని చెప్పారు. ఆ తర్వాత వారు ముగ్గురు కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళారు. అలా అందరూ కలిసి మహిషుడితో యుద్ధం చేయటానికి నిర్ణయం జరిగింది. హంస మీద బ్రహ్మ, గరుత్మంతుడి పైన శ్రీ మహావిష్ణువు, ఎద్దు మీద శివుడు, నెమలి మీద కుమారస్వామి, ఏనుగు మీద ఇంద్రుడు ఎక్కి బయలుదేరారు. దేవసేనలు రాక్షస సేనలు ఒకదాన్ని ఒకటి ఎదుర్కొంటూ ఉన్నాయి. యుద్ధము చాలా భయంకరంగా సాగింది. ఎంత శౌర్య పరాక్రమాలు ప్రదర్శించినా కూడా దిక్పాలకులు ఇంద్రుడు త్రిమూర్తులు మహిషుడి ధాటికి తట్టుకోలేక చివరకు పారిపోయారు. స్వర్గము మహిషుడి వశమయ్యింది. అప్పుడు మహిషుడు ఇంద్రుడి సింహాసనం మీద కూర్చుని పదవులన్నింటా కూడా తన రాక్షసులను నిలిపి దేవతల ధనాగారాలన్నీ కూడా స్వాధీనం చేసుకుని స్వర్గ స్వర్గ సుఖాలను అనుభవిస్తూ పరిపాలించసాగాడు. దేవతలంతా కూడా కొండలు గుట్టలు పట్టిపోయి కష్టాలు పడ్డారు. ఇలా కష్టాలు పడలేక దేవతలందరూ కూడా ఒకసారి బ్రహ్మ కొలుకు కొలువుకు వచ్చి, మహిషాసురుడు మమ్మల్ని అందరినీ కూడా జయించి మాకు ఇటువంటి దుస్థితి పెట్టాడు కదా, తండ్రి వంటి వాడివి, మా దుస్థితి ఎందుకు చూడవు, సర్వజ్ఞుడివి, మా గతి ఏమిటి అని వాపోయారు. బ్రహ్మదేవుడు నన్ను ఏం చేయమంటారు? వాడు తనను ఏ పురుషుడు చంపకుండా వరం పొందాడు. వాడిని చంపితే ఆడదే చంపాలి. మనమంతా కూడా ముందుగా పరమేశ్వరుడితోనూ ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుతోనూ ఆలోచిద్దాం అని అన్నాడు బ్రహ్మ. దేవతలందరూ కూడా బ్రహ్మ వెంట శివుడి వద్దకు వెళ్ళారు. ఏం పని మీద వచ్చారు అని పరమేశ్వరుడు వారిని అడిగాడు. వారన్నారు, నీకు తెలియని విషయం ఉందా పరమేశ్వర? మహిషాసురుడు స్వర్గం మీద ఆక్రమించి ఇంద్రుణ్ణి దేవతలను కూడా అష్ట కష్టాల పాలు చేశాడు. వాళ్ళు తమ గతి ఏమిటి అని అడుగుతూ ఉన్నారు అని అన్నాడు బ్రహ్మ. పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవతలకు ఈ అనర్థం కలిగించినది నువ్వే కదా. నీ వరం వల్ల వాడి ఏ మగవాడు చంపలేడు. మరి వాడిని చంపడానికి ఏ ఆడదాన్ని పంపుదాము? భార్యను పంపుతావా లేక నా భార్యను పంపనా?
లేక ఇంద్రుని భార్య పోతుందా? మన భార్యలో ఒక్క ఆమె కూడా యుద్ధం చేయగలది కాదే. అందుచేత ఏం చేస్తే బాగుంటుందో శ్రీ మహావిష్ణువును అడుగుదాము, అతను నాకన్నా తెలివిగలవాడు అని అన్నాడు. అందరూ కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళారు. అలా వాళ్ళు వచ్చిన పని విని విష్ణువు, అందరము కూడా మహిషాసురునితో యుద్ధం చేసి ఓడిన వాళ్ళమే కదా, వాణ్ణి ఆడదే చంపాలి అంటే మన అందరి తేజస్సుతోనూ స్త్రీని తయారు చేసి ఆమెకు మన ఆయుధాలిచ్చి ఆమె చేత మహిషుడితో యుద్ధం చేయించాలి అని అన్నాడు. శ్రీ మహావిష్ణువు ఇలా అంటూ ఉండగానే దేవతలందరినీ నుంచి కూడా రకరకాల తేజస్సు వెలువడి అది క్రమంగా ఏకమై పద్దెనిమిది చేతులు గల స్త్రీమూర్తిగా తయారైంది. దేవతలందరూ కూడా ఆమె చేతులలో తమ తమ ఆయుధాలను ఉంచారు. ఆమె దేవతలతో, భయపడకండి, ఆ రాక్షసుణ్ణి నేను చంపుతాను అంటూ సింహనాదం చేసింది. దాన్ని విని మహిషాసురుడు, ఎవడు ఈ ధ్వని చేసినది? వెళ్ళి వాణ్ణి పట్టికి తీసుకురండి. నా చేత చావు దెబ్బ తిన్న దేవతలకు ఇంత సాహసం ఉంద ఉండదే అని అన్నాడు. వాళ్ళతో వాళ్ళు వచ్చి మహాదేవి అవతారం చూసి బెదిరిపోయి మహిషాసురుడితో సింహం ఎక్కి వచ్చింది, ఒంటి నిండా కూడా ఆభరణాలు, పద్దెనిమిది చేతులతో ఆయుధాలు అని చెప్పారు. మహిషుడు తన మంత్రితో, ఎలాగైనా ఆ స్త్రీని తీసుకురా, పట్టమహిషిగా చేసుకుంటాను అని అన్నాడు. తన మంత్రి వచ్చి దూరంగా నిలబడి దేవితో, అమ్మా నువ్వెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? సర్వలోక పాలకుడు మహిషాసురుడు నిన్ను పెళ్లాడకోరుతూ ఉన్నాడు అని అన్నాడు. ఆ దేవి చిన్నగా నవ్వి, వాణ్ణి చంపటానికే వచ్చాను, నువ్వు మంచివాడిలాగా ఉన్నావు, నిన్ను చంపను, తేలికకు నేను వచ్చిన పని చెప్పు అని అన్నది. మహిషాసురుడు తన మంత్రి మాటలు నమ్మలేక వారానికి తన సేనాధిపతి అయిన తామ్రుణ్ణి పంపాడు. దేవి వాణ్ణి చంపింది. అంతటితో మహిషుడు ప్రేమఘట్టం అంతమైంది. దేవితో యుద్ధానికి తన సేనాపతులను కూడా పంపాడు. అలా అందరూ కూడా దే దేవి చేత చంపబడ్డారు. ఆ తర్వాత మహిషాసురుడైతే దేవి సంగతి తెలుసుకుందామనేందుకు వచ్చాడు. అలా ఇద్దరికీ కూడా యుద్ధం జరిగింది. మహిషుడు కామరూపం రూపి కావటం చేత అనేక రూపాలు ధరించి దారుణంగా యుద్ధం చేశాడు. అయితే చివరకు దేవి వాణ్ణి చక్రాయుధంతో తల నరికి చంపేసింది. దేవతలందరూ కూడా పరమానందంతో సంతోషం పొంది దేవిని స్తోత్రం చేశారు. కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.